హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి పిల్లలందరికీ కూడా, పెద్దలకైనా పిల్లలకైనా ఎంతో ఇష్టమైన బాదం పాలు అయితే తయారీ అయితే ఉంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ముందుగా అయితే బాదం పప్పులు నానబెట్టుకోవాలండి. ఈ బాదం పప్పులు వచ్చేసి 3 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. మనం వెంటనే చేసుకోవాలంటే కొంచెం వేడి నీళ్ళు కాసుకొని పోసేసేసి ఒక 10 నిమిషాలు ఆగాక పొట్టు అయితే తీసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఇంకా కుంకుమ పువ్వు అండి. కుంకుమ పువ్వు ఏంటంటే కలర్ కోసం, బాదం పాలు కలర్ కోసం అయితే వాడుకుంటాము, లేకపోతే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి 1 గ్రామ్ వచ్చేసి 330 వరకు ఉందండి. ఇదిగోండి, ఇట్లా పాలల్లో అయితే వేసుకొని నానబెట్టుకోవాలి కుంకుమ పువ్వు. ముందుగానే ఒక 10 నిమిషాల్లో బాదం పాలు తయారు చేస్తాం అనంగా ఈ కుంకుమ పువ్వు అయితే పాలల్లో వేసి నానబెట్టుకోవాలి. బాదం పప్పు నానబెట్టుకొని పొట్టు తీసుకొని మిక్సీలో అయితే వేసేసుకోవాలి. ఈ బాదం పాలు మిక్సీ వేసుకునే లోపల పాలు అయితే పొయ్యి మీద పెట్టుకుంటే కాగుతూ ఉంటాయండి. గిన్నె అయితే కడిగేసి పాలు అయితే పోసుకోవాలి. పాలు అయితే మనము కాచి చల్లార్చిన పాలు పోసుకొని మరుగుతూ ఉంటాయి. ఈలోపు మనం మిక్సీ అయితే వేసుకోవాలి బాదం పప్పుని. ఇట్లయితే మిక్సీ అయితే వేసుకోవాలండి. మనం చల్లార్చిన పాలు కొంచెం తీసుకొని పాలు పోసుకుంటూ మనం గ్రైండ్ అయితే చేసుకోవాలి మిక్సీలో. ఇట్లా పాలు పోసుకొని మిక్సీ వేసుకుంటే బాదం పాలు రెడీ అయిపోతాయండి. చూడండి ఎంత స్మూత్గా అయితే వచ్చినాయో పాలల్లే. ఇట్లా అయితే మనం మిక్సీ వేసుకోవాలి. మెత్తగా అయితే వేసుకోవాలండి, చాలా మెత్తగా అయితే వేసుకోవాలి. చూడండి, ఇట్లా అయితే వేసుకుంటే సరిపోతుంది. మనకి బరక అనేది ఉండకూడదండి. ఇక పొయ్యి మీద పాలు అయితే పెట్టాం కదండి, అవి కలుపుకుంటూ మరగ పెట్టుకుంటూ ఉండాలి. బాగా దగ్గరకల్లా మరగకూడదండి, 4-5 పొంగులు వచ్చే వరకు మరగ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బాదం పప్పు పేస్ట్ అయితే ఉంది కదండి, అదైతే వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాల వరకు కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న కుంకుమ పువ్వు ఉంది కదా పాలు, ఆ కుంకుమ పువ్వు కలిపిన పాలు అయితే వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. మనకి బాదం పాలు కలర్ అయితే వస్తుంది. ఈ కుంకుమ పువ్వు లేకపోతే మనం ఫుడ్ కలర్ అయినా లైట్గా కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి వేసవకాలం కదండి, పిల్లలకైతే హాలిడేస్ అయితే ఇస్తారు కదా, ఇలాంటివి అయితే చేసి పెడితే మంచిగా ఎంజాయ్ చేస్తారు. మనం షాపుల్లో కొనుక్కునే కన్నా కూడా ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. బాదం పాలు వచ్చేసి ఇక్కడైతే పంచదార వేసుకోవచ్చండి. బాదం పాలలో స్వీట్ కోసం అయితే నేనైతే బెల్లం అయితే వేసుకుంటున్నాను. మేమైతే పంచదార అయితే తక్కువ అండి వాడతాము, ఇక అందుకని చెప్పేసి బెల్లం అయితే వేసుకొని కలుపుతున్నాను. మీలో ఎవరైనా పంచదార వేసుకుంటే వేసుకోవచ్చు బెల్లం బదులైతే. బెల్లం వేసుకుంటే ఏంటంటే అందరూ పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా అందరూ చక్కగా తాగొచ్చు. ఇంకా యాలక్కాయ పొడి అయితే ఫ్లేవర్ కోసం అయితే వేసుకుంటున్నాను.
ఇట్లా చేసుకొని ఒక 2 అవర్స్ అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చక్కగా కూల్ కూల్గా సర్వ్ చేసుకోవచ్చు. బయట కొనే బాదం పాలు కన్నా కూడా మనం ఇలా చేసుకున్న బాదం పాలు మంచి టేస్ట్గా అయితే ఉంటాయి. ఇక కుంకుమ పువ్వు, యాలక్కాయలు అయితే వేసాం కదండి, బెల్లం కూడా వేసాం కదా. ఒక 10 నిమిషాలు అయితే మరగపెట్టుకోవాలి ఈ పాలు. చూడండి, ఇలా అయితే మరుగుతూ ఉంటాయి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవటమే 2 అవర్స్. తర్వాత మనం కొన్ని బాదం పప్పులు పొట్టు తీసుకుని పెట్టుకున్నాం కదండి, కొన్ని అయితే తీసుకొని ఇట్లా సన్నగా ముక్కలుగా కోసుకోవాలండి. ఇగోండి, ఫ్రిడ్జ్లో తీసాక బాదం పాలు అయితే ఇలా అయితే ఉన్నాయి. బాగున్నాయండి, ఫ్లేవర్ కూడా బాగుంది చక్కగా. ఇంకా గ్లాసులోకి అయితే సర్వ్ చేసుకోవటమే అండి. చాలా టేస్టీ టేస్టీ అయిన హెల్దీ అయిన బాదం పాలు అయితే రెడీ అయిపోయినాయి. చక్కగా కూల్ కూల్గా అయితే పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి ఈ బాదం పాలు అయితే. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చక్కగా ఈ బాదం పాలు ఎప్పుడన్నా చేసుకోవాలనిపించినప్పుడు చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఇంట్లో కాబట్టి ప్రిపేర్ చేసింది. ఇలా బాదం పప్పు తరిగి పెట్టుకున్న బాదం పప్పు కూడా పైన ఇట్లా వేసుకొని కొంచెం కుంకుమ పువ్వుతో డెకరేట్ చేసుకుంటే చూస్తానికి కూడా చాలా బాగుంటుంది. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మా పండుగ అయితే ఇచ్చేసాను. టేస్ట్ అయితే ఎలా ఉందని చెప్పమంటున్నాను. వాడైతే సూపర్గా ఉందని చెప్తున్నాడు. మీరు కూడా చేసుకుని టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.